వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఒక సభలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని మహిళని చూడకుండా వ్యక్తిగత దోషులు రాజకీయాల గురించి మాట్లాడుకుని వ్యక్తిగత దోషులు చేయడం కరెక్టేనంటారు?
అసలు మహిళలకి వ్యక్తిగత దూషణ చేయటం అనేది చాలా తప్పండి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపు Prasanna Kumar Reddy Prashanth Reddy గారి గురించి సభలో అలా మాట్లాడటం చాలా అన్యాయం. అది చాలా అవమానకరంగా కూడా ఉంది. సాటి మహిళలుగా మేము చాలా బాధపడుతున్నాం. నువ్వు ఒక ఎమ్మెల్యేని ఎదుర్కోలేక నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యే అయ్యుండి శాసనసభ దానికి నువ్వు ఒక ఎమ్మెల్యేగా వెళ్ళి కూడా ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేని నువ్వు మహిళని అని కూడా చూడకుండా నువ్వు కించపరిచి మాట్లాడటం చాలా సిగ్గుగా అనిపిస్తుంది. మాట్లాడాలనుకుంటే మీరు రాజకీయంగా వ్యక్తిగతంగా ఏదన్నా రాజకీయంగా చేయండి, ఆమె ఎమ్మెల్యేగా ఆమె తప్పు చేస్తుంటే చేయండి, కానీ ఆమెను ఎదుర్కోలేక ఆమెని క్యారెక్టరైజేషన్ చేయడం మటుకు అది చాలా తప్పండి.
అంటే ఇప్పుడు ఆయన అంటే నీ మాటలు నేను వెనక్కి తీసుకోను అది ఇదని మాట్లాడటం ఏమన్నా ఏమన్నా ఉద్దేశం అసలు?
అసలుగా వాళ్ళ నాయకుడే తల్లిని చెల్లిని గౌరవించలేని నాయకుడు. amaravati రైతుల్ని అన్నప్పుడు కూడా వాళ్లే రైతులకు కూడా క్షమాపణ చెప్పలేని వాడు. ఆయన ఎమ్మెల్యేగా ఆయన కింద ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన ఆయన ఎందుకు వెనక్కి తీసుకుంటాడండి? వాళ్ళు వెనక్కి తీసుకునే ఉద్దేశం ఉండదు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డికి చెప్తున్నాం, ఇంకొకసారి మహిళల గురించి తీవ్రంగా మాట్లాడితే మన నీ ఇల్లే ధ్వంసం అయింది, రేపు నువ్వే ధ్వంసం అయిపోతావు. ఇప్పుడు పదకొండు సీట్లకు మీరు పరిమితం అయ్యారు, ఇంకా ఇలాగే నోరు జారండి, ఇంకా మీరు కాలగర్భంలో కలిసిపోతుంది. వైసీపీ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతుంది.
అంటే ఇప్పుడు ఆయన అంటున్నాడు అంతమంది సభలో పక్కన ఇంకో మాజీ మంత్రి కూడా ఉండి ఆయన కూడా చప్పట్లు కొడతావు, అసలు ఏంటి సంస్కృతి అంటారు?
అది ఒక చదువుకున్న వాళ్ళకి నువ్వు చదువుకున్న వాళ్ళకి తేడా అదేనండి. ఒక ఎమ్మెల్యే చేస్తున్నప్పుడు ఒక మాజీ మంత్రిగా నువ్వు ఉండి అది చేయడం అని తప్పని ఖండించకుండా నువ్వు చప్పట్లు కొడుతుంటే ప్రసన్న కుమార్ రెడ్డిని ఎంకరేజ్ చేస్తా మీరు క్యాడర్ కూడా అలాంటి సందేశమే పంపిస్తున్నారని మేము అనుకోవాల్సి వస్తుంది.
నెల్లూరులో నల్లపు Prasanna Kumar Reddy tdp ఎమ్మెల్యే మహిళని చూడకోకుండా వ్యక్తిగత దూషణ చేయటం, రాజకీయం రాజకీయంగా మాట్లాడకుండా మాట్లాడటం కరెక్టేనంట?
ఎంతవరకు కరెక్ట్గా దాన్ని దీన్ని ఎవరూ హర్షించము. ఏదైనా రాజకీయంలో విమర్శలు ఉండొచ్చు, అవి ఎంతగా ఎంత అది మంచి విమర్శలు అనేది సహజం. కానీ అది ఎంతవరకు అంటే అండి పర్సనల్ లైఫ్ కానీ వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళకూడదు. కానీ నల్లపరెడ్డి Prasanna Kumar Reddy కదా వైసీపీ నాయకుడు ఉండే అలవాటేను, అది వాళ్ళ అధినాయకుడి దగ్గర నుంచి అందరికీ ఉండే అలవాటేను. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లిని చెల్లినే వ్యక్తిగతంగా విమర్శించాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎల్లో చీర కట్టుకుందని విమర్శించాడు. అది వాళ్ళ అధినాయకుడే దీన్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు, అది ఖండించట్లేదు. మహిళల్ని కించపరచొద్దు, కానీ ఊరికే మహిళలు అంటే గౌరవం ఉంది అని చెప్పేసి వీళ్ళు షోమీ డెకరేషన్ తప్పితే మహిళలు అంటే వైసీపీ నాయకులు కానీ అధినాయకుడు కానీ ఏమాత్రం గౌరవం లేదు. తల్లిని చెల్లినే పట్టించుకున్నాడు, సాటి మహిళని కానీ పట్టించుకున్నామని ఎందుకు ఖండించుతాడు? నిజంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఆ Prashanth Reddy అనే ఒక చెల్లెలు అవుద్ది. కానీ అలాంటి చెల్లెలు వరుస ఆయన ఏమనుకో అంత అసభ్యకరంగా దూషించాడు, అంత అసభ్య అది తన కుసంస్కారమేను. ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా చేసి నువ్వు వ్యక్తిగతంగా రాజకీయంగా మాట్లాడు, ఎందుకంటే అది తన పిరికితనం బయటపడిందండి. ఎన్నిసార్లు అంటే నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని ఒక లేడీ ఓడించిందని అక్కసుతో మాట్లాడినట్టుంది. అది ఒక ఆడదాని చేతులు ఓడిపోయాననే ఆకస్తో మాట్లాడినట్టుంది. కానీ అది ఎంతవరకు కరెక్ట్ కాదు. దీన్ని అసలు సభ్య సమాజం కూడా సిగ్గుతో సిగ్గుపడాల్సిన విషయము. అసలు మహిళలు అంటే గౌరవం లేదు, ఒక తల్లిని లేదు, చెల్లి లేదు, ఎవరని లేదు, వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది.
అంటే బహిరంగంగా ఒక సభలో పక్కన ఇంకో మాజీ మంత్రి పక్కన కూర్చుని వాళ్ళు మాట్లాడుతుంటే ఆయన కూడా చప్పట్లు కొట్టి మాట్లాడటం అది ఎలాగ?
అది వాళ్ళకి అది అలవాటండి. ఒక పక్కన ఒక సభలో మాజీ మంత్రి హర్షించిందని నిండు సభలో భువనేశ్వరిని అవమానిస్తేనే వికటాటహాసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా వాళ్ళు వాళ్ళకి అది అలవాటు, వాళ్ళు మనం ఇంకా వాళ్ళ అలవాటే అది, వాళ్ళకి అది అలవాటుగా మారిపోయింది. మహిళలను అవమానించడం, మహిళలను కించపడడం, వ్యక్తిగత హననం చేయడం, వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్తాం, వాళ్ళ పర్సనల్ జీవితాల్లోకి వెళ్ళి ఇలా ఏదో రకంగా మహిళలను ఇలా వ్యక్తిగత హననం చేస్తే వాళ్ళు భయపడిపోతారు, దడిసిపోతారు అని అనుకుంటున్నారు. కానీ ఇలాంటి ఛాలెంజ్గా తీసుకుంటాం. కానీ
ఇన్ని సంవత్సరాలు చూసుంటారు రాజకీయాలు, ఎప్పుడైనా ఇలాంటి మహిళలను కించపరుస్తున్నారు?
అసలు ఏ రోజు లేదండి. ఇంత మటుకు నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది వచ్చి, ఏ రోజు ఇలా మహిళలను కించపరిచే రాజకీయం ఏ రోజు లేదు. మహిళలను కించపరచడం కానీ, మహిళల మీద కేసులు పెడతాం కానీ ఇలాంటి ఏ రోజు లేదు. ఏదన్నా ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే నాయకుల మీద పెట్టేవాళ్ళు కానీ ఇట్లా. కానీ ఇలా గవర్నమెంట్ వచ్చినాక మహిళల మీద దాడి ఎక్కువైంది. మహిళలను కించపరుస్తున్నారు, మహిళలను అవమానించుతున్నారు, మహిళల మీద కేసులు పెడుతున్నారు, మహిళలను బూటకాలతో తన్ని చరిత్ర ఉంది. వీళ్ళు చేయని అరాచకం లేదు. ఇన్ని ఇన్ని చేస్తున్నారు కానీ వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. ఎందుకంటే మహిళలతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోయి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సింహాసనం కదిలిచ్చింది కూడా మా మహిళలమే. అయినా ఆడికి ఇంకా బుద్ధి లేదు, ఇంకా మహిళలతో పెట్టుకుంటున్నాడు. వీడికి వీడు ఎందుకంటే సర్వనాశనం అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి, ఆడికి లైఫ్ అనేది లేదు.
ఇప్పుడు దాన్ని పశ్చాత్తాపం కూడా లేకోకుండా దీని మీద కట్టుబడి ఉన్నాను అది కానీ
కట్టుబడి ఉన్నామని చెబితే అది ఇంకా అది కదా మనిషి అనేవాడే కాదండి. ఒక ఎమ్మెల్యే, ఒక ఎక్స్ఎమ్మెల్యే అయ్యి ఉండి ఏదో పొరపాటున ఫ్లోలో అన్నాను, అది సారీ అని కూడా చెప్పకుండా కట్టుబడి ఉన్నానంటే వాడు ఎంత నీచాతి నీచుడో కూడా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో తల్లి చెల్లి వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళన్నా చెప్పట్లేదేమో. అతను మాట్లాడిన మాటలు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని అడగమనండి. మరి ఇది ఎంత ఇవాళ మాట్లాడండి ఎవరు, రేపు ఏదైనా అయినాడు మా నా మొగుడు అలా అంటాడు కదా, ఇప్పుడు వచ్చారు కదా కొంతమంది అలా వస్తారు, ఆ రోజు మాట్లాడతారు, ఆడ ఇవాళ రారు. మరి వాళ్ళకన్నా బుద్ధి లేదు ఇంట్లో ఆడవాళ్ళకి. నువ్వు ఉంటే రాజకీయంగా మాట్లాడు, సాటి ఆడాలని అలా అవమానించడం, రేపు వాళ్ళు మమ్మల్ని మాట్లాడతారు బుద్ధి అన్నా చెప్పట్లేదేమో వీళ్ళకి. వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు నిజంగా చాలా అవమానకరంగా ఉంది. వాళ్ళు మాట్లాడబట్టి మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది ఒక మాట. మరి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకన్నా బుద్ధి ఉండాలిగా. ప్రసన్న కుమార్ రెడ్డిని మాట్లాడినప్పుడు చెల్లెలు వరుస అవుద్ది, బుద్ధి ఉండాలి, వాళ్ళన్నా చెప్పాలి, కంట్రోల్ చేయాలి కదా. రేపు వీళ్ళని ఏమన్నా తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నాడు, బయటకు వచ్చి మాట్లాడు, నా మొగుడు పత్తిత్తు ఏమీ తెలియదు, కావాలని అరెస్ట్ చేస్తారు, అక్రమ అరెస్టులని అప్పుడు మొరుగుతారు. ఆ మొరిగేది ఇప్పుడు మొరగమనండి. వాళ్ళు భర్తలు చేసే అన్యాయ అరాచకాలను ఖండించమని ఇప్పుడు చెప్పుకోమనండి.
అసలు ఇలా దీనికి అసలు వైసీపీ వాళ్ళకి మహిళల గురించి ఎంత నీచంగా మాట్లాడాలని కరెక్టేనంట?
అసలు కరెక్ట్ కాదండి. వాళ్ళకి మహిళ అనే గౌరవం లేదండి, చెప్తున్నాను. మహిళ అనే గౌరవం ఉంటే తల్లిని చెల్లిని ఎందుకు ఎలగొడతండి? వాళ్ళ అమ్మ భయపడిపోయి పార్టీ పెట్టినప్పుడేమో రాజశేఖర్ రెడ్డి చావుతో పార్టీ పెట్టాడు, రెండు వేల పంతొమ్మిదిలోనేమో వివేకానంద చావుతో ఎమ్మెల్యే పార్టీని అధికారంలో వచ్చాడు. ఈసారి ఎవరు అనుకుని వెళ్ళిపోయి అమెరికాలో దాక్కుందామా, తల్లే కొడుకున్న అమ్మకి వెళ్ళిపోయి ఎక్కడో ప్రాణారాల చేతులు పెట్టి దాక్కుంది. వాళ్ళకి అసలు మహిళలు అంటే గౌరవం లేదు, ఎవరు లేదు, తల్లి అన్న చెల్లన్న వాళ్ళకి లెక్కలేదు అసలు. వాళ్ళు అలానే వాళ్ళ గురి వాళ్ళకి గౌరవం లేదు. మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా అది మన బూడిలో పోసిన పని. వాళ్ళకి అసలు గౌరవం లేదు, తల్లి చెల్లి ఎవరైనా వాళ్ళకి ఏమీ లేదు.
అంటే మళ్ళీ నెక్స్ట్ పాదయాత్ర చేస్తాను వస్తాను.
వాళ్ళు చ- చ- రమ్మనండి. అప్పుడు మహిళల చెప్పులతో తంతారు. పాదయాత్ర చేస్తే మహిళల చెప్పులు చీపుర్లు చూపిస్తారు. ఏ మొహం పెట్టి చేస్తాడు పాదయాత్ర? ఐదేళ్ళు అధికారం ఇస్తే ప్యాలెస్ దాటి బయటికి రాకుండా పరదాలు అడ్డు పెట్టుకుని పోలీసులు పోలీసులతో కాపలా పెట్టుకుని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నువ్వు తలుపులు మూసుకుని షట్టలు మూసి జనాన్ని నువ్వు బయటకు వచ్చి ఇబ్బంది పెట్టి ఐదేళ్ళు అధికారం బయటికి రాకుండా ఈ రోజు నువ్వు బయటకు వచ్చి పాదయాత్ర చేస్తే ఎవరు చెప్పులతో సమాధానం చీపులతో చెబుతారు. నీ పాదయాత్రను ఎవరు నిన్ను నమ్మే రోజులు ఏనాడు అయిపోయినాయి. నువ్వు ఇంకా ఏదో అనుకుంటున్నావు, నిన్ను నమ్మే రోజులు ఏ రోజు అయిపోయినాయి. వచ్చి చెయ్యి, నీ చూస్తారు. అప్పుడు నీ ప్ర- ప్రజాస్పందన ఎలా ఉంటుందో అప్పుడు తెలుసుద్ది.